హలో హాయ్ అందరికీ, welcome to Shravs Kitchen and Vlogs. నేను ఇవాళ bendakaya fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లో పెడతారు కదా, ఆ స్టైల్లో చూపిస్తున్నాను. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు bendakaya fry ఈ విధంగా చేసి పెడితే. నేను అందు గురించి ఎక్కువ పిల్లలకి ఇట్లనే చేసి పెడతాను. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి. ఇంకా నేను ఇక్కడ బెండకాయలు మంచిగా కడిగి తూడ్చి కట్ చేసుకున్నాను. పచ్చిగా అనేది ఉండొద్దు మనకి ఇక్కడ బెండకాయలు, వాటర్ వాటర్ ఉంటే మళ్ళీ జిగురు వస్తుంది. ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని ఫస్ట్ బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ కొంచెం ఇక్కడైతే ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే డీప్ ఫ్రై కదా, దాని గురించి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇక్కడ ఆయిల్ హీట్ అయింది చూడండి. ముందుగా పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు మంచిగా వేగాలంటే మనము స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెడితే ఏమవుతుందంటే పైన వేగినట్టుగా అనిపిస్తుంది, లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉంటుంది. అందు గురించి చిన్నగా పెట్టుకొని చేసుకోవాలి. ఇక్కడ వేగినాయి చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేయించినా కూడా చేదు వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఆల్రెడీ ఆయిల్ హీట్ ఉంది కాబట్టి కొంచెం కరివేపాకు తొందరనే వేగుతుంది. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇది కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో మనం బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేయించుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇవి వేగడానికి మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది. కలిపి మనం ఒకసారి మధ్య మధ్యలో అయితే కలిపి కలపాలి. ఒకసారి కలిపి స్టవ్ మీడియం పెట్టేసి ఇక్కడ నేను ఎల్లిపాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీంట్లో కలపడానికి ఏవైతే మనము పసుపు, ఉప్పు, కారం ఇవి తీసుకున్నామో, జీలకర్ర, ఎల్లిపాయ ఇవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక్కసారి ఇట్లా తిప్పితే సరిపోతుంది, మరి మెత్తగా అవసరం లేదు పేస్ట్ లాగా. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది మనం అందులో వేసాక పొడి పొడిగానే వస్తుంది. ఇక్కడ మనకు బెండకాయ ముక్కలు కూడా ఫ్రై అయినాయి. టైం పట్టింది, ఇక్కడ చూపించినంత త్వరగా అయితే ఏం కాలేదు. ఇంకా అదంతా చూపెట్టలేను కదా, వీడియో మొత్తం లెంత్ అవుతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేయిస్తే మళ్ళీ చేదు వస్తుంది, ముక్క మాడిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్, చాలా ఈజీ చేసుకోవడం అయితే. ఇక్కడ ఎల్లిపాయ కారం పట్టి పెట్టుకున్నాం కదా, అది కలుపుకోవాలి. మొత్తం బెండకాయ ముక్కలు అన్నిటి కలిసేలా కలుపుకొని లాస్ట్కి కరివేపాకు వేయించుకున్న కరివేపాకు పల్లీలు వేసి కలుపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అంటే ఈజీ, పిల్లలకు ఎంతగానో ఇష్టమైన bendakaya fry ఇది. ఉట్టిదే తింటారు పిల్లలు అయితే స్నాక్స్లో, అంత బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ పంపించండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.